రైతు సోదరులకు నమస్కారం. నేను Mana rythu badi ప్రసాద్ని. ప్రస్తుతం వాతావరణ పరిస్థితుల వల్ల మొదటి స్ప్రే ఇంకా చాలామంది రైతులు చేయలేకపోయినారు. ఎందుకంటే వర్షాలు గత 10-15 రోజుల నుండి విపరీతమైన వర్షాలు కురవడం జరిగింది. తద్వారా తోటలలో ఎలాంటి పనులు చేసుకోవాలన్నా కూడా కొంచెం ఆటంకంగా మారింది కాబట్టి రైతులు మొదటి స్ప్రే చేసుకోలేకపోయినారు. అయితే మనం గతంలో 15 రోజుల క్రితం ఒక స్ప్రే గురించి చెప్పడం జరిగింది, ఏ విధమైన మందులు స్ప్రే చేయాలనే దాని గురించి. గత 4-5 నెలల నుండి ఏ విధమైన స్ప్రేయింగ్స్ చేయలే కాబట్టి తెగుళ్ళు మరియు పెస్ట్ అనేది బాగా విపరీతంగా ఉండి చేన్లంతా డ్యామేజ్గా ఉన్నాయి కాబట్టి తెగుళ్ళకు సంబంధించి పాస్పోకాపు, పురుగుకు గూళ్ళ పురుగు నివారణకు మనం క్లోరోఫిఫ్టీసీ కానీ ల్యాంబ్డా కానీ తీసుకోమనడం జరిగింది. వీటితో పాటు మొక్క ఫ్లవరింగ్ కోసం హార్మోన్స్ రిలీజ్ కావాలి, మొక్క యొక్క మెటబాలిజం బాగుండాలి కాబట్టి చెలామిన్ జింక్ తీసుకొని స్ప్రే చేయమని చెప్పడం జరిగింది. అయితే వీటితో పాటు కొంతమంది రైతులు ఇప్పుడు ఏం చెప్తున్నారంటే, ఈ అధిక వర్షాల కారణంగా తోటల్లో ఇగుర్లు కూడా వస్తున్నాయి సార్, మరి ఇగుర్ల కోసం ఇదే మందు స్ప్రే చేయమంటారా, దీంట్లో ఇంకేమైనా కలపాలని చాలామంది ఫోన్ చేయడం జరుగుతుంది. సో దానికోసమనే ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన వీడియోస్కి లైక్స్ చేయండి, మిగతా రైతులకు షేర్ చేయండి. ఇంకా అప్డేటెడ్ వీడియోస్ కోసం, అప్డేటెడ్ సమాచారం కోసం ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఈ 2-3 రోజుల నుండి మేము తోటల్లో తిరుగుతున్నాం కాబట్టి ఆ అబ్జర్వేషన్లో చూసినాము. కొన్ని తోటలు ఎర్లీగా వచ్చే అవకాశాలున్నాయి, కొన్ని ఏమో ఇగుర్లు వస్తున్నాయి. అయితే ఇగుర్లు వచ్చే వారు చాలా భయపడుతున్నారు, సార్ బాగా లేట్ అయిపోతుందేమో అని ఒకటి, రెండోది ఏ విధమైన స్ప్రేయింగ్స్ చేసుకోవాలని వాళ్ళు కొంచెం డైలామాలో ఉన్నారు. ఈ ఇగుర్లు వచ్చేవారు దాంతో పాటుగా ఈ ఇగురు ముదిరితేనే మనకు ఫ్లవర్ వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఇగురు అనేది త్వరగా ముదరడానికి కోసం పొటాష్ ఉండే విధంగా ఈ స్ప్రేయింగ్స్తోనే యాడ్ చేసుకొని చేసుకుంటే సరిపోతుంది. దానికోసం గతంలో ఏ విధంగా అయితే మనం చెప్పినామో పాస్పోకాపు, చెలామిన్ గోల్డ్, క్లోరో కానీ లేదా ల్యాంబ్డా కానీ తీసుకోమన్నాం కదా, వీటితో పాటు 13-0-45 5 to 7 gram per litre నీటికి కనుక తీసుకొని స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. దీనివల్ల ఏంటంటే ఇగురు అనేది తొందరగా మనకు ముదిరి బెట్టకు రావడం జరుగుతుంది. తద్వారా ఏంటంటే మనకు ఫ్లవరింగ్ అనేది ఇంకా కొంచెం ఎర్లీగా వస్తుంది. ఇగురు వచ్చినా కూడా కొంచెం ఒక 10 రోజులు 15 రోజులు ఎర్లీగా వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి కంపల్సరీ ఈ 13-0-45 ఇగురున్న తోటలు ఈ మొదటి స్ప్రేతో కానీ కలిపి చేసుకుంటే ఫలితం బాగుంటుంది. ఇంకా కొంతమంది ఏంటంటే ఇప్పుడే ఇగురులు వస్తున్నాయి కదా సార్, ఇప్పుడే స్ప్రే చేసుకోవాలా, ఎట్లా డిలే అవుతుంది కదా, 15 రోజులకు చేసుకుంటాం, 20 రోజులకు చేసుకుంటాం అని కొంతమంది అనుకుంటున్నారు. అలా చేయడం వల్ల ఏమవుతుందంటే వచ్చిన ఇగుర్లను వచ్చినట్టుగా పురుగు అనేది తినడం జరుగుతుంది. ఓన్లీ మన కాడలే మిగులుతాయి. ఆ కాడలు మళ్ళీ తర్వాత ఫ్లవరింగ్ వచ్చినా కూడా ఫ్లవర్ అనేది నిలవదు కాబట్టి మంచిగా ఆకు ఉండాలి కాబట్టి ఆకు నీట్గా ఉండాలి. ఆ కాడకు ఎప్పుడైతే మనకు ఫ్లవర్ వచ్చే ఆ కాడ ఉంటుందో ఆ కాడకు ఆకు అనేది బలంగా ఉన్నప్పుడే మనకు దానికి వచ్చే ఫ్లవర్కు పిందె బాగా నిలుస్తుంది. ఆ నిలిచిన పిందె క్వాలిటీగా సైజు కూడా బాగా వస్తుంది. కాబట్టి ఈ పెస్ట్ అటాక్ కాకుండా ఉండాలంటే ఎట్లాగో ఇప్పుడు ఇగురు మీద కంపల్సరీ స్ప్రే చేసుకుంటేనే మనకు ఆ ప్రాబ్లం రాకుండా ఉంటుంది. కాబట్టి తప్పకుండా స్ప్రే చేసుకోవాలి. ఇగురు వచ్చినా రాకుండా ఇప్పుడు స్ప్రే చేసుకుంటేనే మనకు మంచి ఫలితం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. Thank you, ధన్యవాదాలు.